ఎన్టీఆర్ సుజల స్రవంతి గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే 2014-19 మధ్యలో 2018లోనే ఈ పథకానికి అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆదేశాల మేరకు అప్పటి రాష్ట్ర పురపాలక శాఖ మంత్రులు పొంగూరు నారాయణ గారు దీన్ని టెండర్లు పిలిచి ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా నెల్లూరు కార్పొరేషన్కి వచ్చేసరికి 6 మదర్ ప్లాంట్లు, 150 చిన్న ప్లాంట్లు ఆ రోజు టెండర్ పిలుచుకోవడం కూడా జరిగింది. 2019 ఎన్నికలు పూర్తయ్యే నాటికి 6 మదర్ ప్లాంట్స్లో 2 పూర్తి చేసుకొని ఒకటి సగం నిర్మాణం పూర్తి చేసుకున్న దశలో ఉండింది. తదుపరి వచ్చిన ప్రభుత్వం పూర్తిగా దీన్ని నిర్వీర్యం చేసేసిన పరిస్థితుల్లో ఇప్పుడు తిరిగి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తిరిగి నారాయణ సారు మున్సిపల్ శాఖ మంత్రి అయిన తర్వాత వీటి మీద ప్రత్యేక దృష్టి సారించి 2 రూపాయలకే సురక్షితమైనటువంటి త్రాగునీరు ప్రతి పేదవాడికి అందాలా, ఇది ప్రభుత్వ ఉద్దేశం అనే ఆలోచనతో తిరిగి ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. గౌరవ మంత్రి గారితో కలిసి అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్పంచుకుంటున్నాం. పేద ప్రజలకి మంచి పరిశుద్ధమైనటువంటి త్రాగునీరు అందించే ఈ ఎన్టీఆర్ సుజల స్రవంతి పథకాన్ని తిరిగి పునఃప్రారంభించిన దానికి నెల్లూరు కార్పొరేషన్ ప్రజల తరఫున మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటాం.
ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనేవతి ధిపతే ఓం తచ్చవ్యోరామునీమహే బ్రువంతింద్రస్యార్జిస్య జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిః అయం ముహూర్త సూర్యాదీన గ్రహాణాత్యంతానుకూలితయామి. ఓం భూర్భువస్సరః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి భూర్భువస్సువరోం హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి మదో సానేతి ఏకదా బ్రహ్మణోపహారింద్రియే ప్రతిష్టతి రాజాయ రాజ్ఞే నమః.
సార్ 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 పట్టుకోండి సార్, సార్ సార్ పట్టుకోండి సార్.
ఇంకా అవసరం లేదు.